దిలావర్పూర్ మండల రైతులను కలెక్టర్ అభిలాష అభినవ్ చర్చలకు పిలిపించి డిమాండ్లను అంగీకరించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ శాశ్వతంగా పరిశ్రమను తమ గ్రామం నుండి తొలగించాలని పేర్కొన్నారు. గత 2 రోజుల నుండి చేస్తున్న నిరాహారకు నాకు ప్రభుత్వం స్పందించి అంగీకరించడం సంతోషమని తెలిపారు. తాము కూడా తాత్కాలికంగా నిరసన నిలిపివేస్తున్నామని పేర్కొన్నారు. అనంతరం దిలావర్పూర్కు ఎస్పీ జానకి షర్మిల ఘనంగా స్వాగతం పలికారు. గ్రామంకు వచ్చిన సందర్భంగా ఎస్పీ జానకి షర్మిల జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
తరం జరిగిన తర్వాత ప్రభుత్వం స్పందించి మా కలెక్టర్ గారు చర్చలకు పిలవడం జరిగింది. ఈ చర్చల్లో భాగంగా మా ప్రతిపాదనలు ముందర పెట్టడం జరిగింది. మేడం నిన్ననే ప్రభుత్వానికి అన్ని పంపించానని చెప్పారు. ప్రభుత్వం స్పందించి ఫ్యాక్టరీ నిర్మాణంని ఇప్పటికిప్పుడు ఆపివేయాలని తెలియజేయడం జరిగింది. దానికి మేము సంతోషిస్తూ రాబోయే రోజులలో ఫ్యాక్టరీని కంప్లీట్ గా మా దిలావర్పూర్ మండల్, దిలావర్పూర్ గుండంపల్లి మధ్యన ఉండేది ఆ నిర్మాణమే కాదు, ఆ ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తరలించాలని మేము కోరుచున్నాము. అప్పటి వరకు మేము ఉద్యమాన్ని తాత్కాలికంగా ఆపివేస్తాము. దయచేసి ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీ తరలించినప్పుడు మేము క్షేమంగా ఎలాంటి ఉద్యమాలు చేయము, ప్రభుత్వానికి సహకరిస్తాము. నిన్న మొన్న జరిగిన ఈ జనగణన కూడా మేము సహకరిస్తాం రాబోయే రోజుల్లో కులగణన కూడా. కాబట్టి మా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరియు వివిధ మా ప్రతిపాదన ఒక్కటే, ఒకే ఒక్క డిమాండ్తో మేము అప్పటి నుంచి చేస్తున్నాము. మా ఫ్యాక్టరీ దిలార్పూర్ గుండంపల్లి మధ్య ఉన్న ఫ్యాక్టరీని కంప్లీట్ గా ఇక్కడ నుంచి తరలించాలి.